Do not save what is left after spending, but spend what is left after saving. Hi friends, ఎలా ఉన్నారు? మన ఇండియాలో Middle Class పీపుల్ ఎక్కువ అండ్ వాళ్ళు చూసే కష్టాలు కూడా చాలా ఎక్కువ. వాళ్ళు ఆంటర్ప్రెన్యూర్గా ఎంత అవుదాం అనుకున్నా కూడా డబ్బు సంపాదించాలని ఉన్న ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ వల్ల వాళ్ళు ముందుకు కదలలేకపోతున్నారు. ఈ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ మనలో భయాన్ని, ఎమోషనల్ బ్యాగేజెస్ని నింపేస్తుంది. దీనితో మనకి సరెండర్ అయిపోవడం తప్ప వేరే దారే కనబడటం లేదు. కానీ కొన్ని డబ్బుకి సంబంధించిన బేసిక్స్ తెలిస్తే Middle Class జనాలు ఎవరైనా సరే ధనాన్ని ఆదా చేయవచ్చు, ఆ ధనంతో ఇంకా ధనాన్ని సంపాదించవచ్చని చెప్తున్నారు సైకాలజీ ఆఫ్ మనీ పుస్తక రచయిత మార్గన్ హౌసెల్. డబ్బు విషయంలో మనం చేసే తప్పులేంటి, వాటిని ఎలా ఓవర్కమ్ చేయాలనే విషయం గురించి రియల్ లైఫ్ ఎగ్జాంపుల్స్ని మార్గన్ హౌసెల్ గారు సైకాలజీ ఆఫ్ మనీ పుస్తకంలో మనకి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ పుస్తకంలోని కీ పాయింట్స్ తెలుసుకుందాం పదండి. Controlling your time is the highest dividend money pays. మనం ఎప్పుడైతే మనకున్న సమయాన్ని సరిగ్గా ఉపయోగిస్తూ, మన ఆలోచనల్ని, మనకున్న అవకాశాల్ని గుర్తిస్తూ, అలాగే మనం చేసే పనులన్నిటి కోసం మనం మన సమయాన్ని సరిగ్గా కంట్రోల్ చేయగలిగినప్పుడే డబ్బు సంపాదించడానికి ఉన్న మార్గాలన్నీ మన కళ్ళకు కట్టినట్లు కనిపిస్తాయి. ఎందుకంటే డబ్బు సంపాదించడానికి 10 లేదా 20 మార్గాలే కాదు, కోటి మార్గాలు ఉన్నాయి. కానీ గుర్తుంచుకోండి, మన కాన్ఫిడెన్స్ని బట్టి, మనకున్న ఐడియాలజీని బట్టి, మనకున్న పరిస్థితుల్ని బట్టి డబ్బు గురించి, అది పనిచేసే తీరు గురించి తెలుసుకున్నప్పుడే అసలైన ఫైనాన్షియల్ ఫ్రీడమ్ని మనం సాధిస్తాం. రచయిత మార్గన్ హౌసెల్కి తన కాలేజ్ డేస్లో ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్ జాబ్లో చేరాలి అనే డ్రీమ్ ఉండేది. కొంతకాలానికి రచయిత కోరుకున్నట్లుగానే ఆ జాబ్లో జాయిన్ అయ్యారు. ఆయన ఆ జాబ్ ద్వారా ఎక్కువ డబ్బు సంపాదించవచ్చు అనుకున్నారు. కానీ ఆ జాబ్లో ఉండే ప్రెషర్ ఆయన ఊహించలేకపోయారు. ఎందుకంటే ఆ జాబ్ ఒత్తిడితో కూడిన పని, తలకు మించిన భారంలాగా ఆయనకి మారిపోయింది ఈ పని. ఆ పనిలో ఉన్న కొన్ని రోజుల తర్వాత ఆయనకు అనిపించింది ఏంటంటే, ఎర్లీగా ఇంటికి వెళ్తే అదే లగ్జరీ అన్నట్లుగా ఫీల్ అయ్యేవారు. అది ఆయనకి ఇష్టమైన జాబే, కానీ ఆయనకి అందులో ప్రశాంతతే లేదు. అందుకే ఆయన నెల రోజుల్లోనే ఆ జాబ్కి రిజైన్ చేశారు. దీని ద్వారా రచయిత ఏం చెప్తున్నారంటే, అసలైన ఫ్రీడమ్ అంటే చేసే పనిని ఎంజాయ్ చేస్తూ మనకి నచ్చినంత సేపు పని చేయగలిగినప్పుడే మనం ఫైనాన్షియల్ ఫ్రీడమ్ని సాధించవచ్చు. కోరుకున్నంత డబ్బు సంపాదించాలంటే నచ్చిన రంగంలో ఇష్టంతో పని చేయడం వల్ల, ఆ పనిని ఎంజాయ్ చేస్తూ చేయడం వల్ల చేతికి వర్క్, మనసుకి ప్రశాంతత రెండూ దొరుకుతాయి. కోరుకున్నంత డబ్బు సంపాదించాలనుకున్న వాళ్ళందరూ చేయాల్సిన మొట్టమొదటి పని ఉదయాన్నే నిద్ర లేవగానే కాన్ఫిడెంట్గా I can do whatever I want today అని చెప్పుకోవాలి.
ఎందుకంటే మనం చేయగలమని మన మీద మనకి నమ్మకం ఉంటే ఏదైనా చేయగలం, దేన్నైనా సాధించగలం. మనకి సంతోషంగా జీవించడానికి డబ్బు కావాలి, కానీ మనందరిది భిన్నమైన మనస్తత్వాలు, విభిన్నమైన ఆలోచనలు. అందులో మనం ఏరి కోరి తెచ్చుకునే మరెన్నో సమస్యలు, కష్టాలు ఉంటాయి. వీటన్నిటి మీద ఆధారపడేదే మన ఫైనాన్షియల్ పొజిషన్. అసలు వేల కోట్ల రూపాయలు సంపాదించడం ఫైనాన్షియల్ ఫ్రీడమ్ కాదు. మన అవసరాల్ని, ఇష్టాల్ని తీర్చుకోగలిగేలా ఉన్నప్పుడు, ఇంకొకరి దగ్గర చేయి చాచే పరిస్థితి రాకుండా చేసుకోగలిగినప్పుడు, డబ్బుని సేవ్ చేసే అలవాటుని జీవితంలో భాగం చేసుకున్నప్పుడు, చేతిలో ఉన్న జాబ్ అనుకోకుండా పోయినా మన సిచ్యువేషన్స్ పాడవకుండా చూసుకోగలిగితే అదే అసలైన ఫైనాన్షియల్ ఫ్రీడమ్. ఫైనాన్షియల్ ఫ్రీడంలో ఉండాలి అంటే సంపాదించిన వాటిని ఎలా ఖర్చు పెట్టాలో సరిగ్గా ప్లాన్ చేసుకోవాలి. సేవింగ్స్ అండ్ ఎమర్జెన్సీ ఫండ్ని మేనేజ్ చేసుకోవాలి. సేవ్ చేసిన వాటిని సరిగ్గా ఇన్వెస్ట్ చేసుకోవాలి. ఫైనాన్షియల్ ఎడ్యుకేషన్, మనకున్న లైఫ్ స్టైల్ చాయిసెస్ ఇలాంటివన్నీ కూడా సరిగ్గా ఫాలో అయితే మనం ఫైనాన్షియల్ ఫ్రీడమ్ని సాధించవచ్చు. మనం రకరకాల ఇన్వెస్ట్మెంట్స్ చేస్తూ ఫైనాన్షియల్ ఫ్రీడమ్ని సాధించినా కూడా మనం గుర్తుంచుకోవాల్సింది మనకి మన ఫ్యామిలీకి టర్మ్ ఇన్సూరెన్స్, హెల్త్ ఇన్సూరెన్స్ లాంటివి కంపల్సరీ ఉండాలి. నా స్నేహితులతో డబ్బు గురించి, ఇన్వెస్ట్మెంట్ గురించి మాట్లాడుతున్నప్పుడు నేను వాళ్ళకి చెప్పే మొదటి ఆలోచన ఏంటంటే, ఇన్వెస్ట్మెంట్స్ కన్నా ముందు మనం టర్మ్ ఇన్సూరెన్స్ గురించి ఆలోచించాలి, అందులో ఇన్వెస్ట్ చేయాలి అని. కానీ చాలామంది ఈ మాట వినగానే నవ్వుతారు. కానీ నిజానికి టర్మ్ ఇన్సూరెన్స్ అవసరం ఏంటో తెలుసుకుంటే వాళ్ళే ముందు ఆ టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకుంటారు. ఎవరైతే వాళ్ళ ఫ్యామిలీని ప్రేమిస్తారో, ఎవరికైతే నా తర్వాత నా ఫ్యామిలీ పరిస్థితి ఏంటి అనే ఆలోచన ఉంటుందో వాళ్ళకి ఒక గొప్ప సమాధానమే టర్మ్ ఇన్సూరెన్స్. అండ్ ఈ విషయంలో ఎలాంటి టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకోవాలి అనే విషయంలో మనకి హెల్ప్ చేసేది పాలసీ బజార్. ఈ టర్మ్ ఇన్సూరెన్స్ అంత కాస్ట్లీ కూడా కాదు, చాలా తక్కువ ప్రీమియం కట్టి మీరు అధిక కవరేజీని పొందవచ్చు. మీకు పాలసీ బజార్లో నెలకి 473 రూపాయలు కడితే చాలు, మీరు కోటి రూపాయల టర్మ్ ఇన్సూరెన్స్ ప్లాన్ని పొందవచ్చు. ఇలాంటి ఎన్నో ప్లాన్స్ ఉన్నాయి. అంతేకాదు, ఈ ప్లాన్స్ని మీరు పాలసీ బజార్ ఆన్లైన్ పోర్టల్లో కనుక తీసుకుంటే 10% డిస్కౌంట్ మీకు లభిస్తుంది. అండ్ ఆ టర్మ్ ఇన్సూరెన్స్లో దాదాపు 59 క్రిటికల్ అనారోగ్యాలను కూడా కవర్ చేస్తుంది. అంతేకాదు, సెక్షన్ 80C కింద మీరు 1.5 లక్షల రూపాయల వరకు ట్యాక్స్లో ఆదా చేయొచ్చు. నాకు పాలసీ బజార్లో బాగా నచ్చిన విషయం ఏంటంటే 24/7 క్లెయిమ్ అసిస్టెన్స్ ఈ పాలసీ బజార్ వాళ్ళు ఇస్తారు. ఒక డెడికేటెడ్ క్లెయిమ్ సపోర్ట్ మీ కుటుంబానికి ఉంటుంది. అండ్ ఇది కంప్లీట్లీ ఫ్రీ. అంతేకాదు, పాలసీ బజార్ అడ్వైజర్స్ మీ ఊర్లో కూడా ఉంటారు. అండ్ వాళ్ళు మీ ఇంటికి వచ్చి మీకు సహాయం చేస్తారు. అండ్ ఏ పాలసీ అయినా మీరు పాలసీ బజార్లో తీసుకుంటే బయట ఏజెంట్స్ దగ్గర కన్నా కూడా తక్కువే మీకు పడుతుంది. అంతేకాదు, రైడర్ బెనిఫిట్స్గా మీకు ఎక్స్ట్రా కవరేజీలు ఉంటాయి, యాక్సిడెంటల్ కవర్ లాంటివి కూడా ఉంటాయి. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా పాలసీ బజార్ రిప్రజెంటేటివ్స్ మీ దగ్గరికి వచ్చి మీకు పాలసీ విషయంలో ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా క్లియర్ చేస్తారు. నేను పర్సనల్గా ఏం సజెస్ట్ చేస్తానంటే పాలసీ బజార్లో ఉన్న టర్మ్ ఇన్సూరెన్సెస్ అన్నీ చూడండి, కనీసం ఒక 20 పైన చూడండి, అందులో మీకు నచ్చింది తీసుకోండి. సో మీరు కనుక టర్మ్ ఇన్సూరెన్స్ గురించి ప్లాన్ చేస్తున్నట్టయితే తప్పకుండా పాలసీ బజార్ చెక్ చేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది.
Number 2, perfect definition of wealth. మీకు చిన్న ప్రశ్న, ధనవంతులు అంటే ఎవరు? మీలో చాలామంది ఏం చెప్తారంటే costly cars, costly house, branded clothes, branded watches etcetera ఇవన్నీ ఉంటే ధనవంతులు అని చెప్తారు. కానీ అప్పు చేసి కాస్ట్లీ కారు కొంటే వాళ్ళని ఏమంటారు? సో గుర్తుంచుకోండి, కాస్ట్లీ వస్తువులు కళ్ళ ముందు కనిపిస్తున్నంత మాత్రాన వాళ్ళందరూ ధనవంతులని ఊహించుకొని మన దగ్గరున్న డబ్బుని తక్కువ చేసుకుంటూ వాళ్ళకి పోటీగా మనం ఎక్కడా తగ్గకూడదని చెప్పి మనల్ని మనం ప్రూవ్ చేసుకోవాలి, ఆ వస్తువుల్ని మనం కూడా కొనాలి అనే భ్రమలో అనవసరమైన అప్పులు చేస్తూ తీసుకున్న అప్పుల్ని తీర్చడానికి వడ్డీకి వడ్డీ, చక్రవడ్డీలు కట్టడం వల్ల అప్పు అనే సముద్రంలో మునిగిపోతాం. కేవలం మనం కంటికి కనిపించేవి మాత్రమే నమ్ముతాం, కానీ నిజ నిజాల గురించి ఆలోచించే వాళ్ళు తక్కువ. అసలు మనం గమనించాల్సింది ఏంటంటే మన చుట్టూ ఉండే వాళ్ళలో నిజమైన ధనవంతులు ఉన్నారా, అప్పులు చేస్తూ లగ్జరీగా జీవిస్తూ ధనవంతులుగా చలామణి అయ్యే వాళ్ళు ఉన్నారా ఆలోచించాలి. వీళ్ళిద్దరికి ఉన్న డిఫరెన్స్ తెలుసుకోవాలి. Spending money to show people how much money you have is the fastest way to have less money. దీనర్థం మన దగ్గర ఎంతో డబ్బు ఉందని ప్రూవ్ చేయడానికి, నలుగురికి గొప్పలు చూపించడానికి ఎక్కువ డబ్బుని ఖర్చు పెట్టడం వల్ల మనం కలలో కూడా ఊహించలేనంత తొందరగా డబ్బును కోల్పోవడం జరుగుతుంది. నిజానికి ఊబిలో కూరుకుపోతే బయటికి రావడం ఎంత కష్టమో అదేవిధంగా అప్పులు చేస్తూ అప్పుల ఊబిలో కూరుకుపోయి పూర్తిగా బయటకు రాలేక సతమతం అయ్యే వాళ్ళని మన జీవితంలో ఎంతోమందిని చూస్తూనే ఉంటాం. అప్పు చేయడం తప్పు అని చెప్పడం లేదు. మనం రూపాయి అప్పు చేస్తే రూపాయిన్నర లాభం వచ్చేలా ఉండాలి, కానీ ఇంకో రూపాయి యాడ్ చేసి 2 రూపాయలు కట్టేలా ఉండకూడదు. మనం ఎక్కువగా అప్పులు చేయడానికి కారణం కంపారిజన్. మనలో చాలామంది ఎంతో సక్సెస్ అయినప్పటికీ సంతృప్తి లేకపోవడం వల్ల ప్రతి చిన్న విషయంలో ఎదుటి వాళ్ళతో కంపేర్ చేసుకుంటూ వాళ్ళ దగ్గరున్న ఆస్తిని, వాళ్ళ తెలివితేటల్ని, వాళ్ళ కుటుంబాన్ని తక్కువ చేసి చూస్తూ నిత్యం బాధపడుతూ అసూయతో జీవించే వాళ్ళు మన చుట్టూ ఉన్నారు. ఉదాహరణకి మనం హెల్దీగా బరువు తగ్గాలంటే గుడ్ డైట్ ఫాలో అవుతూ ఎక్సర్సైజ్ చేయాలి. డైట్ ఫాలో అవ్వకుండా జంక్ ఫుడ్ తింటూ ఫుల్గా ఎక్సర్సైజ్ చేయడం వల్ల కూడా కొంతమంది బరువు తగ్గుతారు, కానీ అది హెల్దీ కాదు. బరువు తగ్గడానికి డైట్ అండ్ ఎక్సర్సైజ్ హెల్ప్ చేస్తాయి. అలాగే ధనవంతులుగా మారడానికి కంపారిజన్ తగ్గించుకోవడం, ఎక్కువ సేవ్ చేయడం హెల్ప్ చేస్తాయి. డబ్బుని సంపాదించడం కంటే ఎలాంటి వాటి కోసం ఖర్చు పెడుతున్నాం, ఆ వస్తువుతో మనకి ఎంత అవసరం ఉందనేది గమనించడం ముఖ్యం. అసలు మనకు మామూలుగా అవసరం అయ్యేది కొన్నే, తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, వేసుకోవడానికి బట్టలు. కానీ ఇంకొకరితో కంపేర్ చేసుకున్నప్పుడు మన దగ్గర ఎన్ని వందల కోట్లున్నా తక్కువే అనిపిస్తుంది. బాగా డబ్బు సంపాదించి సక్సెస్ అయిన వాళ్ళని మనం రోల్ మోడల్గా సెలెక్ట్ చేసుకున్నంత ఈజీగా వాళ్ళు నడిచిన దారిలో నడిచి సక్సెస్ అవ్వడం చాలా కష్టం. ఎందుకంటే మనకి అన్నీ ఈజీగా వచ్చేయాలి, కానీ సక్సెస్ ఎప్పుడు కూడా ఈజీగా రాదు. కష్టపడాలి, ఆ కష్టం కూడా ఇష్టంతో ఉండాలి. ఇది అసలైన సంపదకి ఉన్న డెఫినేషన్. ఇది మనం గుర్తుంచుకుంటే ఎందుకు డబ్బు అనేది ముఖ్యమో మనకు అర్థమైపోతుంది.
ఇప్పుడు నెక్స్ట్ పాయింట్లో సేవ్ చేయడం గురించి, సేవ్ చేయడం వల్ల వచ్చే లాభం గురించి తెలుసుకుందాం. How exactly we can save money. డబ్బుని సేవ్ చేయండి, డబ్బుని సేవ్ చేయండి, ప్రతి ఒక్కరు చెప్పే మాట ఇదే. మరి మనలో ఎంతమంది సరైన విధానంలో డబ్బుని సేవ్ చేస్తున్నారు? డబ్బుని సేవ్ చేయడం గురించి ఆలోచించే వాళ్ళలో 3 రకాలు ఉన్నారు. మొదటి రకం, సంపాదించే దాని నుండి కొంత మొత్తాన్ని సేవ్ చేసే అలవాటుని వాళ్ళ జీవితంలో భాగం చేసుకుంటారు. రెండవ రకం, మనం సంపాదించే దాంట్లో నుండి సేవ్ చేయడం కష్టం కాబట్టి నేను సేవ్ చేయలేను అని అనుకుంటారు. మూడవ రకం, చేతిలో ఉన్న డబ్బుని మన అవసరాలకి ఆనందాలకి ఖర్చు పెట్టుకోవాలి కానీ సేవ్ చేయాల్సిన అవసరమే లేదనుకుంటారు. డబ్బు సేవ్ చేయడం గురించి మరి మీరు ఎలా ఆలోచిస్తున్నారు? డబ్బు సేవ్ చేసే వాళ్ళు ఫ్యూచర్ గురించి ఆలోచించి ఇన్వెస్ట్ చేస్తూ డబ్బుతో డబ్బుని సంపాదించడం నేర్చుకుంటారు. ఉదాహరణకి ఇల్లు కొని రెంట్కి ఇవ్వడం వల్ల మీ ప్రమేయమే లేకుండా ప్రతి నెల కొంత మొత్తం చేతికి అందుతుంది. అలాగే ఫిక్స్డ్ డిపాజిట్ చేయడం, ఇన్వెస్ట్ చేయడం ఇలాంటి వాటి వల్ల మీ ప్రమేయమే లేకుండా మీ చేతికి కొంత మొత్తం అందుతుంది. ధనవంతులు ఖర్చు పెట్టడం కంటే ఇన్వెస్ట్ చేయడం మీద వాళ్ళు ఇంట్రెస్ట్ని చూపిస్తారు. దానికి కారణం వాళ్ళకి తెలుసు డబ్బుతో డబ్బుని సంపాదించడం చాలా ముఖ్యమని. నెలకి 20,000 సంపాదించే వ్యక్తి 5,000 సేవ్ చేస్తూ, నెలకి 1,00,000 రూపాయలు సంపాదించే వ్యక్తి రూపాయి కూడా సేవ్ చేయకపోతే నెలకి 20,000 రూపాయలు సంపాదించే వ్యక్తి ధనవంతుడిగా మారే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మనం నెలకి ఎంత ఎక్కువ సంపాదిస్తున్నాం అనే దానికంటే ఎంత తక్కువ ఖర్చు పెడుతున్నాం, ఎంత ఎక్కువ సేవ్ చేస్తున్నాం అనేది ముఖ్యం. మనం ఎంత తక్కువ సంపాదిస్తున్నప్పటికీ సేవ్ చేసే అలవాటు ఉంటే అనుకోకుండా వచ్చే కష్టాల నుంచి మనం తప్పించుకోగలుగుతాం. ఇంకొకరి దగ్గర చేయి చాచే అవకాశాన్ని రాకుండా చూసుకోగలుగుతాం. ఎక్కువ సేవ్ చేయాలంటే తక్కువ ఖర్చు పెట్టాలి, తక్కువ ఖర్చు పెట్టాలంటే తక్కువ కోరికలు ఉండాలి, తక్కువ కోరికలు ఉండాలంటే వీలైనంత తక్కువ కంపారిజన్ చేసుకోవాలి, తక్కువ కంపారిజన్ చేసుకోవాలంటే ఇతరుల గురించి వీలైనంత తక్కువ ఆలోచించాలి. Do not save what is left after spending, but spend what is left after saving. మీరు నెలకి 50,000 సంపాదిస్తున్నారనుకోండి, ప్రతి నెల మీకు అయ్యే ఖర్చు 45,000 రూపాయలు అనుకోండి. ఈ నెల 5,000 రూపాయలు మిగిలాయి కదా అని సేవ్ చేశారనుకోండి, తర్వాత నెలలో 4,000 మిగులుతాయి, ఆ తర్వాత నెలలో 1,000 మిగిలితే ఆ తర్వాత అసలు మిగలకపోవచ్చు. ఇలా చేయడం తప్పు. ఎందుకంటే సేవ్ చేసిన తర్వాతే మీ ఖర్చుల గురించి ఆలోచించాలి, అంతేగాని ఖర్చు పెట్టేసిన తర్వాత సేవింగ్స్ గురించి ఆలోచించకూడదు. ఈ సైకాలజీ ఆఫ్ మనీ పుస్తకం ద్వారా రచయిత ఏం చెప్తున్నారంటే, ఫైనాన్స్ గురించి పూర్తిగా తెలుసుకోవడం కంటే మనస్తత్వ శాస్త్రం అంటే సైకాలజీ, డబ్బుకు సంబంధించిన సైకాలజీ గురించి ఎక్కువ తెలుసుకోవాలి అని చెప్తున్నారు. ఎలా సంపాదించాలి, ఎంత సంపాదించాలి, ఎలా ఖర్చు పెట్టాలి, ఎలా సేవ్ చేయాలని తెలుసుకోవడం మాత్రమే కాకుండా అనవసరమైన ఖర్చులు తగ్గిస్తూ అత్యవసరానికి ఇష్టానికి తేడా తెలుసుకున్నప్పుడే మనం సరైన ట్రాక్లో వెళ్ళగలం అని ఈ పుస్తకంలో ఆయన చెప్తున్నారు. అండ్ చివరిగా study history and invest in future. జీవితం అందరికీ ఒకే రకంగా ఉండదు. ఒకరికి పూల పాన్పులా ఉంటుంది, మరొకరికి ముళ్ళ పాన్పులా ఉంటుంది. గతంలో జరిగింది కానీ, వర్తమానంలో జరుగుతుంది కానీ, భవిష్యత్తులో జరగబోయేది కానీ ఏదేమైనా సరే మన లైఫ్లో జరిగే ప్రతి ఒక్కటి మనకి సర్ప్రైజే. మనం ఒకటి అనుకుంటే పరిస్థితులు ఇంకోలా జరుగుతాయి. అసలు ఎప్పుడేం జరుగుతుందో ఊహించలేం. అందుకే history is the study of change, ironically used as a map of the future. గతంలో మనం తెలిసి తెలియకో తప్పు చేసామనుకోండి, బాధపడుతూ భయపడుతూ ముందడుగు వేయకుండా కూర్చుంటే లాభం లేదు. గతంలో తప్పు చేస్తే ఆ తప్పు నుండి నేర్చుకుని ఇంకొకసారి ఆ తప్పుని రిపీట్ చేయకుండా చూసుకోవాలి.
గతం గతః, గతంలో జరిగిన మంచిని గుర్తుపెట్టుకుని మనల్ని మనం క్రిటిసైజ్ చేసుకోకుండా కాన్ఫిడెంట్గా ముందడుగు వేయాలి. అదే గతంలో చెడు జరిగి ఉంటే దాన్ని లెసన్గా కన్సిడర్ చేసి ఇంకోసారి రిపీట్ అవ్వకుండా చూసుకోవాలి. సో గుర్తుంచుకోండి, గతంలో ఇన్వెస్ట్ చేసి నష్టపోయామని ఇప్పుడు కూడా నష్టపోతామని అనుకోవడం తప్పు. అలాగే గతంలో ఎక్కువ లాభం వచ్చిందని బ్లైండ్గా వెనక ముందు ఆలోచించకుండా అత్యాశతో అవగాహన లేకుండా ఇన్వెస్ట్ చేయడం కూడా తప్పే. నిన్న వచ్చిన లాభం ఈ రోజు వస్తుందని గ్యారంటీ లేదు, నిన్న వచ్చిన నష్టం ఈ రోజు వస్తుందని గ్యారంటీ లేదు. మన భయమే మన శత్రువు. మనం ఫెయిల్ అవుతామా సక్సెస్ అవుతామా అనేది కేవలం మన ఆలోచనల మీద డిపెండ్ అయి ఉంటుంది. మనీకి సంబంధించిన సైకాలజీ తెలుసుకోవడం అంటే డబ్బు గురించి తెలుసుకోవడం కాదు, డబ్బు విషయంలో మనం ఎలా ఆలోచిస్తున్నాం అనే దాని గురించి తెలుసుకోవడమే. నష్టం వస్తే ఆ నష్టాన్ని ఎలా కవర్ చేయాలో ఆలోచించాలి, సమస్య వస్తే దాన్ని చూసే విధానం మార్చుకోవాలి. అనుకోకుండా వచ్చే సమస్యని మన జీవితానికి యముడులా చూడకుండా ప్రశాంతంగా ఆలోచించి కేవలం సమస్య గురించి ఆలోచించకుండా పరిష్కారం గురించి కూడా ఆలోచిస్తే సక్సెస్ అవ్వడానికి అదే మనకి మొట్టమొదటి మెట్టు అవుతుంది. ఇలా మనం ఈ వీడియో చివరికి వచ్చేసాం. ఈ వీడియో ముగించే ముందు ఒకసారి చెప్పుకున్న పాయింట్స్ అన్నింటిని రివైజ్ చేసేద్దాం. How middle class people can achieve financial freedom. మనకి నచ్చింది మాట్లాడడానికి, నచ్చినట్లు జీవించడానికి ఫ్రీడమ్ కావాలి. అదేవిధంగా ఫైనాన్షియల్గా ప్రాబ్లం రాకుండా ఉండడానికి ఫైనాన్షియల్ ఫ్రీడమ్ కావాలి. నచ్చిన రంగంలో ఇష్టంతో చేసే పనిని ఎంజాయ్ చేస్తూ డబ్బుని ఎలా ఖర్చు పెట్టాలో తెలుసుకుని సరిగ్గా మేనేజ్ చేస్తూ సేవ్ చేసిన డబ్బుని సరైన విధానంలో ఇన్వెస్ట్ చేస్తూ ఫైనాన్షియల్ ఎడ్యుకేషన్ గురించి అవగాహనతో ఉండటమే financial freedom. Perfect definition of wealth. Costly car, costly house ఉన్న ప్రతి ఒక్కరూ ధనవంతులు కారు. నిజమైన ధనవంతులు ఓవైపు ఉంటే అప్పులు చేస్తూ లగ్జరీగా బ్రతికే ధనవంతులు మరొక వైపు ఉన్నారు. సో వీళ్ళిద్దరిలో తేడా తెలుసుకుని మనం ఎలాంటి ధనవంతులు అవ్వాలో ఆలోచించి అలా ముందుకు కదలాలి. అదే వెల్త్కి సరైన definition. How exactly we can save money. మనం సంపాదించే దానిలో మన ఖర్చుల కోసం పక్కన పెట్టిన తర్వాత సేవ్ చేసే ఆలోచన ఉండకూడదు. ప్రతి నెల ఇంత సేవ్ చేయాలని టార్గెట్ పెట్టుకుని సేవ్ చేసిన తర్వాత అవసరాల కోసం డబ్బుని పక్కన పెట్టాలి. తర్వాత సేవ్ చేసిన వాటిని సరిగ్గా ఇన్వెస్ట్ చేసి డబ్బుతో డబ్బుని సంపాదించడం నేర్చుకోవాలి. Study history and invest in future. మనం ఎప్పుడైతే గతంలో జరిగిన వాటన్నిటిని లెసన్స్గా పరిగణిస్తూ ముందడుగు వేస్తామో అప్పుడే మనం నష్టపోయే అవకాశాలు తక్కువగా ఉంటాయి. నిన్న నష్టపోయాం కదా అని ఈరోజు నష్టపోము, నిన్న లాభపడ్డాం కదా అని చెప్పేసి ఈరోజు లాభపడం. మనం తీసుకునే ప్రతి స్టెప్ అవగాహనతో ఉంటే నష్టపోయే అవకాశం తక్కువ ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియోలో నాకు ఈ పాయింట్ చాలా బాగా నచ్చిందని అని ఏ పాయింట్ అనిపిస్తే ఆ పాయింట్ నా కింద కామెంట్స్లో తెలియజేయండి. అలాగే ఎవరికైనా టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకునే ఆలోచన ఉంటే పాలసీ బజార్కి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, తప్పకుండా చెక్ చేయండి. Thank you so much for watching our videos. Jai Hind.